ఎట్లా అంటే నెలకి పదివేలు పన్నెండు వేలు ఇచ్చేటోళ్ళు. సో ఆ శాలరీ నాకు సరిపోయేది కాదు. ప్లస్ అందులో ఏంటంటే పాయింట్ అవుట్స్ ఎక్కువ ఉంటుండే, అంటే మీరు ఎందుకు ఈ టైంకి వచ్చిర్రు, లేట్ అయ్యారు, ఈ టైం అయితేనే పోవాలా అది ఇది.
ఎస్,
బట్ ఇంట్లో ఏంటంటే నేను అక్కడ నెలకి సంపాదించిన పైసా నేను ఇక్కడ వారానికి సంపాదిస్తాను, అది వారానికి వస్తుంది.
వావ్, నెలకు సంపాదించి వారానికి సం అంటే రోజుకి.
సో అది
మేడం ఇది హార్డ్ వర్క్ కదా, అబ్బాయిలే చేయలేరు దీన్ని
అందుకే అమ్మాయిలు మేము చేసి చూపిస్తున్నాం, ఎందుకు చేయలేము, ఆ అమ్మాయిలు ఎందులో తగ్గేదే లేదు, ఈక్వల్గా నేను వెళ్ళాను అనమాట.
అని ఈక్వల్ గా వెళ్ళారనమాట. ఏ అబ్బాయిలే చేసేది ఏముంది, మేము కూడా చేయగలము అని మీరు ప్రూఫ్.
అది అంతే చేయగలుగుతాం అని చెప్పేసి ప్రూఫ్ అనమాట అండి అది.
ఓకే మేడం, మీ ధైర్యానికి మెచ్చుకోవాలి.
Thank you thank you.
So ఇంత హార్డ్ వర్క్ ను మీరు ఎంచుకున్నందుకు. పిల్లలు ఆడపిల్లల్లా ఉండకండి, ఏడ్చుకుంటూ కూర్చునే రోజులు పోయాయి.
ఆడపిల్ల అంటే ఇంట్లో ఏడ్చుకుంటా కూర్చుకుంటా కూర్చునే రకంగా ఉండొద్దు, పోయాయి.
ఆ ఈక్వల్ గా మగవాళ్ళతో పాటు ఉండే రోజులు వచ్చాయి.
ఏదున్నా బయటికి రావాలా,
ఈమెను చూస్తేనే అది తెలుస్తుంది.
వచ్చాయి అది. అది
మీరు ఈమెను ఆదర్శంగా తీసుకొని, అమ్మాయిలు ఇప్పుడు లవ్ అంటూ సూసైడ్ అంటూ ఇలా చేసుకుంటున్నారు కదా, మీ మాటల్లో కొంచెం వాళ్ళకి ధైర్యం చెప్తారా?
అవునండి అవునండి అవును చెప్తానండి. అమ్మాయిల గురించే కాదు అబ్బాయిల గురించి కూడా చెప్తాను, అమ్మాయిల గురించి కూడా చెప్తాను. ఇవాళ రేపు ఏంటంటే ప్రేమ ప్రేమ అని చెప్పేసి అబ్బాయిలను నమ్మి మోసపోయి సొసైటీ చేసుకోవడం, మీరు తల్లిదండ్రులను బాధ పెట్టడము.
యా,
అలాగే అబ్బాయిలు కూడా ఎట్లా అంటే తల్లిదండ్రులను నమ్మించి మోసం చేస్తున్నారు. కాలేజ్కి వెళ్తున్నాం అని చెప్పేసి ఎన్నో గంజాయి కట్టుకుంటూ కూర్చోవడము, ఆడపిల్లల్ని వేసుకొని తిరగడం, ఆ తాగిన మత్తులో నేను లవ్ చేస్తున్నాను, వాడు సొసైటీ చేసుకో, ఇవన్నీ ఫ్యూచర్ కాదు.
చేయకండి.
మనం మన తల్లిదండ్రులు ఎన్నో హోప్స్ పెట్టుకొని ఎన్నో కలలు పెట్టుకొని మన పిల్లలను పెంచి పెద్ద చేస్తారు కాబట్టి అలాంటి తప్పు చేయొద్దు. ఏదైనా కూడా మనం చేయగలుగుతాం అన్న ఒక నమ్మకం ఉంటే, అంటారు కదా సంకల్పమే జయం అని చెప్పేసి, మనం అనుకున్నది ఏదైనా చేయగలుగుతాము.
Yes
ఏదైనా పిరికితనంతో మాత్రం బతికి కూడా వేస్ట్. అది ఏదన్నా డేర్ అండ్ డాష్ గా బతకాలి. ఈ సొసైటీలో ఆపండి, ఈ లవ్వులు కొవ్వులను పోతే మాత్రం లైఫ్ spoil తప్ప అంత మించి ఏం లేదు.
yes yes
డేర్గా జాబ్ చేయండి, నలుగురిలో మనం తలెత్తుకొని బతికేలాగా మనమే ప్రూవ్ చేసుకోవాలా.
yes మేడం మేడం ఒక్క నిమిషం మీతో మాట్లాడొచ్చా?
ఇదే నా లాస్ట్. చెప్పండి, మాట్లాడు.
కొంచెం పక్కకు వస్తారా?
ఓకే,
మీరు Zomoto వేస్తున్నారా?
అవును మేడం.
వావ్, నేనైతే ఒక ముఖ్యమైన వ్యక్తితో నేను ఇప్పుడు మాట్లాడబోతున్నా. సో ముఖ్యమైన వ్యక్తి అంటే ఎవరో తెలుసా? మగడితో పాటు ఢీ కొట్టి Zomoto వేస్తుంది. సో ఆమె ఇలా ఎందుకు చేస్తుందో ఆమెను అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే నమస్తే. నా పేరు ఇందు అండి.
ఇందు.
అవునండి.
మీరు ఇలా Zomoto వేస్తున్నారు, ఇది మగవాళ్ళకే సాధ్యం కాదు, చాలా కష్టం.
అవును మేడం. అవును మేడం. అవునండి.
అలాంటిది మీరు మగవాళ్ళతో పాటు ఈక్వల్ గా Zomoto
ఈక్వల్ ఉన్నామని చూపించుకోవాలి కదా మేడం, మేము కూడా ఈక్వల్ ఉండగలుగుతామని చూపించుకోవడానికి నేను ఫీల్డ్లోకి వచ్చాను.
చూపించుకోవడానికి జొటో Zomoto వేస్తున్నారు.
అదే అంటే స్త్రీలు అనేది ఎందులో అయినా వెళ్ళగలుగుతారు ముందుకు అని చెప్పేసి, ఆడ ఆడపిల్ల అంటే ఆడ లేడీ ప్రూఫ్ చేసుకోవాలా, ఆడ పులిలాగా అని చెప్పేసి ప్రూఫ్ చేసుకోవాలని నేను ఈ ఫీల్డ్లోకి వచ్చాను అవునండి.
పిల్ల కాదు, ఆడ పులి. యా, ఇలా ఫీల్డ్ లోకి వచ్చారు. అసలు గ్రేట్, అసలు చాలా
అది ఎందుకంటే మనం ఆడపిల్లలు అనేది ఆదిశక్తి అని ఎట్లా అంటారో ప్రతి ఒక్క దాంట్లో ముందడిగే ఉంటుంది ఆడపిల్లని.
అది మిమ్మల్ని చూస్తేనే చాలా
ఒక ప్రతి ఒక్క ఆడపిల్లకి ప్రతి ఒక్క ఆడపిల్లకి తెలియాలి మనం అంటే తక్కువ కాదు. సో నన్ను చూసి ఇంకా నలుగురు ధైర్యం రావాలా, ధైర్యంగా ముందడుగేసి రావాలని చెప్పి.
ఓకే. సో మేడం మరి ఈ ఫీల్డే మీరు ఎందుకు ఎంచుకున్నారు?
ఇది
ఇంతకు ముందు
అంటే నాకు డ్రైవింగ్ ఫీల్డ్ అంటే చాలా ఇష్టం అండి యాక్చువల్లీ. సో అంతకుముందు నేను పెట్రోల్ పంప్లో చేశాను, కూరగాయలు అమ్మాను, మళ్ళీ చాలా చేశాను.
అంతకు ముందు ఏం చేసేవారు?
టైల్స్ షోరూంలో, మన కార్ కేసే టూ వీలర్ కార్లు టైర్లు ఉంటాయి కదా, చాలా వాటిలో చేశాను.
సో వావ్, చూసారా,
బట్ అన్నిటికంటే బెస్ట్ నాకు ఈ ఫీల్డ్‌లో అనిపించింది.
ఇది
అంటే ఇది ఎట్లా అంటే మనమే రాజు, మనమే మంత్రి.
యా
మనల్ని ఎవరు పాయింట్ ఔట్ చేసేవాళ్ళు ఉండరు. సో, ఫ్రీగా కూడా ఉంటుంది.
ఓకే
నాలుగు జాగాలు తిరిగినట్టు ఉంటది. మైండ్ కూడా కొంచెం మనకు మెచ్యూర్ అయితది. నాలుగు జాగాలు తెలుస్తాయి. ఎట్లా ఏంది మనుషుల బిహేవియర్. పని చేసినట్టయితే ఏముండదు.
ఓకే మేడం, మీరు వేస్తున్న మీకు సపోర్టు మీకు ఎవరు లేరా?
అది. ఎవరు లేరండి.
ఎవరు లేరు.
లేరు. నేను నా పాప బస్ అంతే.
పాప పాప కోసం నువ్వు ఏ కష్టం చేస్తున్నావు?
అవునండి. ఈ కష్టం చేస్తున్నాను. అది తన కోసం అండి.
సో ఇక్కడ పెట్రోల్ బంక్ లో చేశారు, టైర్లు చేసి ఇప్పుడు ఆ ఫీల్డ్ అంతా వదిలేసి Zomoto వేస్తున్నారు.
అది. అవునండి. అవును. అవునండి. Zomato చేస్తున్నాను.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈమె ఈ పెట్రోల్ బంక్ లో చేశారంట, టైర్ల దగ్గర చేశారంట, కార్ వీలర్ చేశారంట, అన్ని చేసి కూడా ఇది మగవాళ్ళకే సాధ్యం కాదు. బ్యాక్ పెయిన్ అంటూ వచ్చి చాలా ఇబ్బంది పడతారు, కానీ మగవాళ్ళతో ఈక్వల్ గా ఢీ కొట్టి తన Zomoto చేస్తుంది. సో ఇలాంటి ఆడవాళ్ళు కూడా ఉన్నారా అని నేనైతే షాకు. సో ఆమె వెళ్ళిపోతుంటే మరి ఆపి తెలుసుకుందామని తనని అడిగా. సో ఆడపిల్లలైతే ఆడపిల్లలు కాదండి, ఆడపులులు అని ఈమె ప్రూఫ్ చేసింది.
అంతే.
సో ప్రతి ఒక్క ఆడపిల్లలు కూడా ఇలా ఇది ఈమెను కొంచెం తీసుకొని మీరు ఉన్న టయాన్ని వృధా చేసుకోకుండా మీకు నచ్చిన క్యారెక్టర్ని ఎంచుకొని ముందుకు వెళ్ళండి.
ఆడపిల్లలు ఫుల్‌గా కనపడాలి.
ఆడపిల్లలు ఆడపిల్లల్లా ఉండకండి.
ఆడపిల్ల అంటే ఇంట్లో ఏడ్చుకుంటా, కుడుచుకుంటా కూర్చునే రకంగా ఉండొద్దు.
ఏడ్చుకుంటూ కూర్చున్న రోజులు పోయాయి.
పోయాయి.
ఆ ఈక్వల్ గా మగవాళ్ళతో పాటు ఉండే రోజులు వచ్చాయి.
ఏదున్నా బయటికి రావాల. వచ్చాయి. అది.
ఈమెను చూస్తేనే అది తెలుస్తుంది.
అది.
మీరు ఈమెను ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ!
సో మేడం, మీరు ఇంతకు ముందు పెట్రోల్ బంక్ లో జాబ్ చేస్తామన్నారు కదా, సో ఆ ఫీల్డ్ వదిలేసి మళ్ళీ ఈ ఫీల్డ్ లోకి ఎందుకు వచ్చారు?
చెప్ అవును. అంటే అందులో ఎట్లా అంటే నెలకి పదివేలు, పన్నెండు వేలు ఇచ్చేటోళ్ళు. సో, ఆ సాలరీ నాకు సరిపోయేది కాదు. ప్లస్ అందులో ఏందంటే పాయింట్ ఔట్స్ ఎక్కువ ఉంటుండే. అంటే మీరు ఎందుకు ఈ టైంకి వచ్చిర్రు, లేట్ అయ్యిర్రు, ఈ టైం అయితేనే పోవాలా అది ఇది అని.
ఎస్,
బట్ ఇందులో ఏందంటే నేను అక్కడ నెలకి సంపాదించిన పైసలు నేను ఇక్కడ వారానికి సంపాదిస్తాను.
వావ్, నెలకు సంపాదించి వారానికి సం అంటే రోజుకి
అది. వారానికి వస్తుంది. సో, రోజుకి అంటే ఇక పన్నెండు వేలు, పదివేలు అన్నా కూడా నాకు పెట్రోల్ ఖర్చులు అవి ఇవి చేసి ఒక ఎనిమిది వేలు వారానికి వస్తాయి నాకు.
పోయి వారానికి వస్తాయి.
వారానికి వస్తాయి.
సో ఎలా లేదన్నా రోజుకి ఒక సెవెన్ ఎయిట్ ఇలా వస్తుంది.
సో అవునండి. ఆ! సెవెన్, ఎయిట్ వరకు పెట్టుకోండి ఇంక డే వీక్లీ.
ఓకే,
ఆ! వీక్లీ వస్తుంది నాకు. అంటే ఇప్పుడు నెలకొచ్చేదానికి ఇప్పుడు, ఇప్పుడు ఆడ నెలకే నాకు పన్నెండు వేలు అంటే ఈడ నాకు ముప్పై వేలు వస్తున్నాయి నెలకి.
అంతే కదా.
ముప్పై వేలు, ముప్పై ఐదు వేలు ఈజీగా వచ్చేస్తున్నాయి. ఆడుతూ పాడుతూ పని చేసుకున్నట్టు.
ఓకే, కానీ మరి మేడం ఇది హార్డ్ వర్క్ కదా, అబ్బాయిలే చేయలేరు దీన్ని
సో, హ్యాపీగా ఉందన్నమాట నాకు. అది. అందుకే అమ్మాయిలు మేము చేసి చూపిస్తున్నాం. ఎందుకు చేయలేము, ఆ అమ్మాయిలు ఎందులో తగ్గేదే లేదు.
అని ఈక్వల్ గా వెళ్ళారనమాట.
ఈక్వల్‌గా నేను వెళ్ళానన్నమాట.
ఏ అబ్బాయిలే చేసేది ఏముంది, మేము కూడా చేయగలము అని మీరు ప్రూఫ్.
అది. అంతే చేయగలుగుతాం అని చెప్పేసి. ప్రూఫ్ అన్నమాట అండి. అది.
ఓకే మేడం, మీ ధైర్యానికి మెచ్చుకోవాలి.
Thank you. Thank you.
So ఇంత హార్డ్ వర్క్ ను మీరు ఎంచుకున్నందుకు. సో మేడం అది ఏంటి
ఇది అంటే అందరూ స్టైల్‌కి, ఫ్యాషన్‌కి ఏసుకుంటారు. బట్ నేను స్టైల్‌కి, ఫ్యాషన్‌కి కాదు.
మరి?
ఎవరైనా మనకి ఇయ్యాలి అంటే మనం కూడా సెక్యూర్‌గా మనం ఉండాలి. ఎవరైనా అటాక్ ఏమన్నా తాగున్నప్పుడు నేను నైట్ లెవెన్ వరకు చేస్తానండి.
అంటే మీరు నైట్ టైం కూడా నైట్ లెవెన్ వరకు చేస్తారు.
అవునండి. సో, అట్లా ఎవరైనా వచ్చినప్పుడు దానిట్లా ఆ!
అబ్బా, గిబ్బని గుద్దుతారు.
ఇయ్యడానికి అంతే కదా మరి దాన్ని తీసి కొట్టాలా.
ఎవరైనా అటాక్ చేస్తే దాన్ని తీసి గిబ్బని గుద్దుతారంట.
గుర్తుపెట్టుకోండి ఆడపిల్లలు ఇట్లా కూడా యూజ్ చేయొచ్చన్నమాట.
సూపర్ అండి. అసలు ఈమెను చూడండి, అసలు ఎంత స్ట్రాంగ్ లేడీయో.
అది.
నేనేమో స్టైల్ కనుక్కున్నా, ఎందుకు వేసుకున్నారు మేడం అంటే నైట్ టైం కూడా జాబ్ చేస్తారంట, లెవెన్ వరకు అంట.
ఆ! లేదు లేదండి. అది.
అంటే ఈక్వల్ గా అబ్బాయిలతో ఈక్వల్ గా ఉన్నారండి, ఢీ కొడుతున్నారు.
ఎక్కడికైనా పోయినప్పుడు అట్లా.
సో అమ్మాయిలు ఈ రోజుల్లో ఇలా కూడా ఉన్నారని నాకు తెలియదు.
ఉండాలి. ఉండాలి.
ఈమెతే ఆడపిల్ల కాదండోయ్, ఆడపులి.
ఇంకా ముందుకు రావాలి గూడా. అది ఐరన్ లేడీ.
చూస్తున్నారు కదా, ఆడ లేడీ కాదు అసలు, మామూలుగా లేదు.
అట్లా ఏంటంటే ఎవరైనా ఆడపిల్ల అయినా సరే, ఎవరైనా అమ్మాయిలైనా ఆంటీలైనా ఎవరైనా ఎందుకు భయపడాలి భయ్ ఎవరికి?
ఎస్,
మనము మనం ఇంత డేర్గా మన కష్టం మనం చేసుకుంటాం, మన రెక్కలు మనం నమ్ముకున్నాక ఎవరితోనో మనం ఎందుకు భయపడడం అనేది నాది అంతే.
ఓకే బిందు గారు, అంటే మనకు తగ్గేదే లేదు.
అసలు అందుకనే లేడీ పుష్ప అని చెప్పేసి అది అది కాదు, తగ్గేది లేదు అంతే మరి.
వావ్, లేడీ పుష్ప గారు అంటే ఇక్కడ తగ్గేదే లేదంటూ పుష్ప తాయిలు ఇచ్చారు. కానీ ఈమె ధైర్యానికి మెచ్చుకోవాలి. సో మీకు సపోర్ట్ మేడం ఎవరు లేరా?
ఎవరు లేరండి, నేను నా పాప.
సో సపోర్ట్ లేక
ఆ ఫీలింగ్ కూడా, ఆ గిల్టీ ఫీలింగ్ కూడా నేను కాను. ఎందుకంటే నా మీద నాకు నమ్మకం ఉంది, ఎవరి మీద నేను నమ్మి బతకట్లేదు.
లేదు. యా,
నా మీద నాకు హోప్ ఉంది, నేను ఎంతకైనా ముందడుగు వేస్తాను నా నమ్మకం ఒకటి నాకు.
ఓకే, గ్రేట్ అండి.
అది
ఒక పాప తనకి ఎవరు సపోర్ట్ లేకుండా తన కాళ్ళ మీద తను ఒక Zomoto వేస్తుంది, అబ్బాయిలతో ఈక్వల్ గా ఉంది. ఈ రోజుల్లో కూడా ఇలాంటి అమ్మాయిలు ఉన్నారా అని నేనైతే షాకు. సో ఇలా Zomoto వేస్తుందని ఆపి ఇలా ఇంటర్వ్యూ చేస్తున్నా. తను నాకు టైం ఇచ్చినందుకు thanks అండి మీకు.
అయ్యే పర్లేదు పర్లేదు మాట్లాడు.
చాలా అసలు గ్రేట్.
అది ఏజ్
ఇలాంటి ఆడవాళ్ళు కూడా ఈ రోజుల్లో ఉన్నారా? సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఆడపిల్లలు ఆడపిల్లల్లా ఉండకండి, ఆడపులిలా ఉండండి.
అది
మీ టయాన్ని వృధా చేసుకోకండి. మీకు నచ్చిన కేటగిరీలో మీరు వెళ్ళండి. మీకు ఏది చేయాలనిపిస్తే అదే చేయండి.
అమ్మాయిలు చేయ అది అది
అమ్మాయిలా ఉండకండి, అబ్బాయిలతో ఈక్వల్ గా ఉండాలి. సో ఈమెను చూసే అది మీరు తెలుసుకోవచ్చు.
అది
ఇక్కడ ఉంది కదా, మీకు నిదర్శనంగా కనిపిస్తుంది కదా ఎలా ఉన్నారో.
కనిపిస్తున్నారు.
సో బిందు గారు మీకైతే హ్యాట్సాప్ చెప్పాలి.
Thank you thank you thank you.
మీరు ఇలా బ్రతికేందుకు, మీరు ఇంక ఇలా మంచిగా మీకు మీరు ఇప్పుడు ఆ అమ్మాయిలకైతే ఒక ధైర్యంగా నిలిచారు.
Okay
సో అమ్మాయిలు ఇప్పుడు లవ్ అంటూ సూసైడ్ అంటూ ఇలా చేసుకుంటున్నారు కదా, మీ మాటల్లో కొంచెం వాళ్ళకి ధైర్యం చెప్తారా?
అవునండి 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 అవును చెప్తానండి. అమ్మాయిల గురించే కాదు అబ్బాయిల గురించి కూడా చెప్తాను, అమ్మాయిల గురించి కూడా చెప్తాను. ఇవాళ రేపు ఏంటంటే ప్రేమ ప్రేమ అని చెప్పేసి అబ్బాయిలను నమ్మి మోసపోయి సొసైటీ చేసుకోవడం, మీరు తల్లిదండ్రులను బాధ పెట్టడము.
యా,
అలాగే అబ్బాయిలు కూడా ఎట్లా అంటే తల్లిదండ్రులను నమ్మించి మోసం చేస్తున్నారు. కాలేజ్కి వెళ్తున్నాం అని చెప్పేసి ఎన్నో గంజాయి కట్టుకుంటూ కూర్చోవడము, ఆడపిల్లల్ని వేసుకొని తిరగడం, ఆ తాగిన మత్తులో నేను లవ్ చేస్తున్నాను, వాడు సొసైటీ చేసుకో, ఇవన్నీ ఫ్యూచర్ కాదు.
చేయకండి.
మనం మన తల్లిదండ్రులు ఎన్నో హోప్స్ పెట్టుకొని ఎన్నో కలలు పెట్టుకొని మన పిల్లలను పెంచి పెద్ద చేస్తారు కాబట్టి అలాంటి తప్పు చేయొద్దు. ఏదైనా కూడా మనం చేయగలుగుతాం అన్న ఒక నమ్మకం ఉంటే, అంటారు కదా సంకల్పమే జయం అని చెప్పేసి, మనం అనుకున్నది ఏదైనా చేయగలుగుతాము.
Yes
ఏదైనా పిరికితనంతో మాత్రం బతికి కూడా వేస్ట్. అది ఏదైనా డేర్ అండ్ డాష్ గా బతకాలి. ఈ సొసైటీలో ఆపండి, ఈ లవ్వులు కొవ్వులను పోతే మాత్రం లైఫ్ స్పాయిల్ తప్ప అంత మించి ఏం లేదు.
ఎస్ ఎస్
డేర్గా జాబ్ చేయండి, నలుగురిలో మనం తలెత్తుకొని బతికేలాగా మనమే ప్రూవ్ చేసుకోవాలా.
ఎస్ చూసారు కదా, ఆడపిల్లలు ఆడపిల్లలా బతకండి, ఆడ పుల్లులా బతకండి.
ఇదే నా లాస్ట్ మెసేజ్ మీకు. అది.
ఆమె ఈమెను చూసారు తగ్గేదే లేదంటూ మన బిందె గారు వస్తున్నారు. ఈమెకు మాత్రం అందరూ ఈ వీడియో చూసే వాళ్ళు మాత్రం మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.